నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం భగవానుడు కొన్ని చోట్ల ఉపమానాలతో సుత్తాలను చెప్పడం జరిగింది. అలాగే ఈరోజు ఎలకల్ని ఉపమానంగా తీసుకొని ఈ సుత్తా చెప్పడం జరిగింది. ఇది అంగుత్తర నికాయలో మనకి వస్తుంది, నాలుగో భాగంలో. దీంట్లో నాలుగు రకాల వ్యక్తులు ఉంటారు అని ఎలుకల్ని ఉదాహరణగా చెప్తూ దీంట్లో భగవానుడు ప్రవచనం ఇవ్వడం జరిగింది. ఎలుకలు నాలుగు విధాలుగా ఉంటాయి. మొదటి రకం ఎలుకలు కలుగులు తవ్వుతాయి, కానీ వాటిలో నివసించవు. వేరే ఎలుకలు వాటిల్లో నివసిస్తాయి. రెండో రకం ఎలుకలు అవి కలుగులు తవ్వవు, కానీ వేరే ఎలుకలు తవ్విన కలుగుల్లో నివసిస్తాయి. మూడో రకం ఎలుకలు అటు కలుగులు తవ్వవు, ఇటు కలుగుల్లో నివసించవు. ఇక నాలుగో రకం ఎలుకలు తమ కలుగులు తామే తవ్వుకుంటూ వాటిల్లో అవే నివసిస్తాయి. ఇలా నాలుగు రకాల ఎలుకలు ఉంటాయని చెప్తారు. ఇలాగే లోకంలో నాలుగు విధాలుగా ప్రాణులు జీవిస్తూ ఉంటారు. మొదటి రకం వారు ధమ్మాన్ని చక్కగా అధ్యయనం చేస్తారు. సంబుద్ధులు ఇంకా అర్హంతులు జ్ఞానులు చెప్పిన దానినే పదే పదే చదివి మేధోపరంగా ఆలోచించి తవ్వి తవ్వి పరిశోధించి పరియత్తి జ్ఞానాన్ని పొంది ఇంకా విపులంగా ప్రజలకు బోధిస్తారు. లోకంలో మంచి బోధకులుగా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. కానీ ప్రత్యక్ష అనుభూతి పరంగా తాము ఏ మార్గఫలాన్ని పొందలేరు. నాలుగు ఆర్య సత్యాలను చిలుకల వలె వల్లిస్తారు. అంటే చిలక పలుకులు, చిలుక ఏం చెప్తుంది అంటే మనుషులు ఏం చెప్తే చిలుక అలాగే పలుకుతుంది కదా, అదేవిధంగా ఈ గ్రంథాల్లో ఉన్నవి లేకపోతే ఎక్కడైనా విన్నవి సో వాళ్ళు కేవలం వల్లిస్తూ ఉంటారు అంతే. అష్టాంగ మార్గాన్ని బోధిస్తారు, కానీ ఆ మార్గంలో వారు నడవరు. అరియ సత్యాలను అనుభూతి చెందరు. అనార్యులుగానే వాళ్ళు ఉండిపోతారు. అంటే ఎటువంటి మార్గఫలాలు పొందరు. అర్యులుగా చెప్పబడే పరిణామాన్ని పొందలేరు. ఈ విధంగా వారు ఇతరులకై ఉపయోగపడతారు. ఎందుకంటే వారి బోధలు విని ప్రేరితులైన వారు అష్టాంగ మార్గంలో నడిచి నాలుగు అరియ సత్యాలను అనుభూతి చెంది దుఃఖం నుండి విముక్తులవుతారు. ఈ విధంగా వారు తాము తవ్విన కలుగులో నివసించరు. వారి పరియత్తి జ్ఞానం వేరే వారికి ఉపయోగపడుతుంది.
అంటే కొంతమంది కేవలం గ్రంథాలను చదువుతూ వాటిల్లో విషయాలను బోధిస్తూ ఉంటారు. కానీ అది వారి జ్ఞానం కాదు. ఆ గ్రంథాల్లో ఉన్నది అంటే త్రిపిటకంలో ఉన్న జ్ఞానం అంతా ఎవరి జ్ఞానం? బుద్ధుడిది. ఆయన ప్రత్యక్ష అనుభవంతో తెలుసుకున్న జ్ఞానం, అలాగే అర్హంతులది. అంతేగాని వాళ్ళ జ్ఞానాన్ని ఇక్కడ వల్లవేస్తున్నారు తప్ప ఇతని ప్రత్యక్ష జ్ఞానం అంటూ ఏమీ లేదు. ఎందుకంటే ఎప్పుడు కూడా ప్రాక్టీస్ చేయలేదు వాటిని. సో ఇటువంటి పరియత్తి జ్ఞానం కలిగి ఇతరులకు బోధిస్తారు, కానీ వారు మాత్రం దాని ఫలాన్ని పొందలేరు. సో అంటే మొదటి ఎలుక ఇంకొకరి కోసం కలుగులు తవ్వుతుంది, ఆ కలుగుల్లో వేరే ఎలుకలు వస్తే నివసిస్తాయి అని చెప్పబడింది ఈ ఉపమానం అన్నమాట. ఒక గురువు ఉండేవాడు. ఆయన చక్కగా అరియ సత్యాలను, అష్టాంగ మార్గాన్ని క్షుణ్ణంగా పరిశీలించి అనేక మందికి బోధించేవాడు. ఇంకా ధ్యానంలో పాటించవలసిన మెలకువలు అన్నీ నేర్పించేవాడు వారికి. ఇలా ఆయన వద్ద వేల మంది శిష్యులు శిక్షణ పొందేవారు. వారిలో కొందరు సాధన చేస్తూ అర్హంతులయ్యారు, కొందరు మిగతా మార్గఫలాలను పొందారు. చాలా కాలం గడిచిపోయింది. ఆ గురువు వృద్ధుడయ్యాడు. ఆయన శిష్యుల్లో ఒక అర్హంతుడు గురువు గారి మీద కరుణ కలిగి ఆయన్ను సాధన చేసే దిశగా హెచ్చరించాలి అనుకుంటాడు. ఒకరోజు ఆ శిష్యుడు గురువు వారి దగ్గరికి వచ్చాడు. గురువు గారికి ఈ శిష్యుడిని కలవడానికి సమయమే దొరకలేదు. ఎందుకంటే మిగతా వాళ్ళకి బోధించడంలోనే అతనికి సమయం గడిచిపోతూ ఉంది. చివరకు ఎలాగోలాగా కాలకృత్యాలు తీర్చుకునే సమయంలో తనని కలవమని ఆ శిష్యుడికి చెప్పాడు. అంటే ఉదయం సమయంలో కొంత సమయాన్ని ఇచ్చాడు. ఇక ఆ సమయం వరకు ఆ శిష్యుడు వేచి గురువు గారిని కలిశాడు. నీకు ఏ సలహా కావాలి, నీవు ఎక్కడ దాకా సఫలమయ్యావు అని ఆ గురువు శిష్యుడిని అడిగాడు. నేను మిమ్మల్ని ఇదే ప్రశ్న అడగాలనుకున్నాను గురువుగారు అని ఆ శిష్యుడు చెప్తాడు. మీరు చెప్పిన శిక్షణను అనుసరించి నేను అర్హంత స్థితిని పొందాను, అర్హంతుడినయ్యాను. ఇక నేర్చుకోవలసింది ఏది మిగిలి ఉండలేదు. మరి మీరు ఇంకా అర్హంతులు అవ్వలేదు, కనీసం శ్రోతాపన్నులు కూడా అవ్వలేదు. ఇక బోధలను కొద్ది కాలం ఆపి మీరు మార్గఫలాలను పొందడానికి సమయం దానిపైన ఉంచండి అని చెప్తాడు. ఎందుకంటే మీరు వృద్ధులయ్యి ఉన్నారు అని చెప్పి ఆ శిష్యుడు అక్కడి నుండి తన ఆరామానికి వెళ్ళిపోయాడు.
గురువుగారు ఆశ్చర్యపోయి తన పరిస్థితిని సమీక్షించుకోవాలని మార్గఫలాలను పొందే సంకల్పం చేసుకొని దగ్గరలోని ఒక అరణ్యానికి వెళ్ళి, అంటే అడవిలోకి వెళ్ళి ధ్యాన సాధన చేయడం మొదలుపెట్టాడు. ఇలా అనుకుంటాడు, మార్గమంతా నాకు తెలుసు కనుక ఈరోజే అర్హంతునవుతాను అని సాధించి, అంటే ఇలా అనుకొని సాధన మొదలుపెట్టాడు. ఎందుకంటే ఇతనికి పరియత్తి జ్ఞానం ఉంది. సో దానివల్ల నాకు ఈ మార్గంలో ఎలాగ స్టెప్ బై స్టెప్ చేసుకోవాలో తెలుసు, ఇంకేముంది, నేను ఒక రోజులోనే అర్హంతునవుతాను అనుకుంటాడు. ఇంకా ఆ రోజు కాదు, వారం రోజులు, నెల రోజులు, మాసాలు గడిచిపోయాయి, సంవత్సరాలు గడిచిపోయాయి, ఒక్క మార్గఫలం కూడా దొరకలేదు. గురువు గారికి ఇంకా పట్టరాని ఏడుపు వచ్చి పెద్దగా రోధించాడు. ఆయన రోదన విని అక్కడ ఒక వృక్షదేవత ఆయన ముందుకు వచ్చి తాను కూడా పెద్దగా రోధించసాగింది. ఆ గురువుగారు అడుగుతాడు, నువ్వెందుకు ఏడుస్తున్నావని. ఆమె, మీరెందుకు ఏడుస్తున్నారో నేను అందుకే ఏడుస్తున్నాను. నేను కూడా అర్హంతనవ్వడానికి మీ బోధలన్నీ వింటూ వచ్చాను. కొన్నేళ్లుగా మీరు ఇక్కడ సాధన చేస్తున్నారు. నేను కూడా మీతో పాటు మీరెలా చేస్తే నేను కూడా అలాగే చేస్తున్నాను. ఇప్పుడు మీరు ఏడుస్తున్నారు, ఏడిస్తే అర్హంతులు అవుతారేమోనని నేను కూడా ఏడుస్తున్నాను అని ఆ వృక్షదేవత చెప్పింది. అది పరియత్తి జ్ఞానం అనమాట. ఇదంతా కూడా కేవలం ఇంకొకరిని ఫాలో అవ్వడమే. కానీ ఎందుకు ఫాలో అవుతున్నాం అనేది పరీక్షించుకోవాలి. ఇలాగా కేవలం పరియత్తి జ్ఞానం వల్ల మార్గఫలాలను పొందలేము. ప్రత్యక్ష జ్ఞానం అనేది అవసరం. అంటే ఉదాహరణకి మీరు మీకు రోగం ఉందని ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళారనుకోండి. ఆ డాక్టరు ఒక ప్రిస్క్రిప్షన్ ఇచ్చాడు, ఈ మెడిసిన్ వేసుకోవాలి, ఈ టైంలో ఈ మెడిసిన్ వేసుకోవాలి, పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం, ఇలా మీకు అన్నీ చెప్పి ఇచ్చాడు. అయితే మీరు ఆ ప్రిస్క్రిప్షన్ తీసుకొని ఆ మెడిసిన్ని పొద్దున మూడు సార్లు, మధ్యాహ్నం మూడు సార్లు, సాయంత్రం మూడు సార్లు చదివితే ఆ మెడిసిన్ని మీ రోగం తగ్గుతుందా? తగ్గదు. ఆ మెడిసిన్ తెచ్చుకొని మీరు ఆ టైం ప్రకారం మీ తీసుకుంటేనే ఆ రోగం తగ్గుతుంది. అదేవిధంగా ఈ పరియత్తి జ్ఞానం అన్నది మనకి బుద్ధుడి బోధనను అర్థం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. కేవలం చదివి ఇంకొకళ్ళు బోధించడంలోనే సమయంతా వేచించి ఉన్నారు అనుకోండి, మీ ప్రత్యక్ష అనుభవం లేకపోతే కేవలం అది మీకు పుణ్యాన్ని మాత్రమే తెచ్చిపెడుతుంది. అంటే ఇంకొకరికి ధమ్మాన్ని బోధించడం వల్ల మీకు మెరిట్స్ అన్నవి వస్తాయి, పుణ్యం వస్తుంది. కానీ మార్గఫలాలు పొందాలి అంటే మీరు కఠినమైన పరిశ్రమ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా మీరు కష్టపడి ప్రయత్నించినప్పుడు మార్గఫలాలు పొందగలుగుతారు. సో ఈ విధంగా పరియత్తి జ్ఞానమే సరిపోదు, పటిపత్తి జ్ఞానం, పటివేద జ్ఞానం అంటారు. అంటే అనుభవ జ్ఞానం చాలా అవసరం ఇక్కడ. ఇంకా రెండవ వారు అల్పశ్రుతులు. అంటే విన్నది కొద్ది విషయాలే అయినా కానీ ఆ విషయాలను జీవితంలోకి తెచ్చుకునేవారు. నాలుగు అరియ సత్యాల గురించి తెలుసుకొని సాధనలో వాటిని అనుభూతి చెందేవారు. అర్య అష్టాంగ మార్గంలో శీల, సమాధి, ప్రజ్ఞలను సాధన చేసేవారు. మార్గఫలాలను పొందేవారు. కావలసిన వరకే వింటూ వాటిని గ్రహిస్తూ విజయ పదంలో గమ్యాన్ని చేరుకునేవారు. ఇది కేవలం పటిపత్తి జ్ఞానం. దీనివల్ల ఏమాత్రం నష్టం లేదు. ఈ రకం ఎలుకలు కలువు తవ్వకపోయినా ధర్మం అనే కలుగులో ఆశ్రయం పొంది దుఃఖం నుండి విముక్తులవుతారు. అంటే వీళ్ళు ఎటువంటి పరియత్తి జ్ఞానాన్ని ఇంకొకరికి బోధించకపోయినా ఇంకొకరు బోధించిన జ్ఞానాన్ని వాళ్ళు ప్రత్యక్ష అనుభవంతో తెలుసుకుంటారు. ఉదాహరణకి త్రిపీఠికలు చదువుకొని, లేకపోతే ఎవరైనా భిక్షువులు చెప్పింది, లేకపోతే ఎవరైనా అర్హంతులు చెప్పిన జ్ఞానాన్ని విని వాళ్ళ జ్ఞానంతో వీళ్ళు ఆ మార్గఫలాలను పొందుతారు. అలా దుఃఖం నుండి విముక్తులవుతారు. ఇంకా కొందరు ధర్మం వినరు, తెలుసుకోరు, లోక వ్యవహారాల్లో మునిగిపోయి ఉంటారు. కలుగులు లేని ఎలుకలు అనేక ప్రమాదాలకు లోనవుతాయి. అడవిలో ఉండే తోడేళ్ల నుండి, కుక్కల నుండి, పిల్లుల నుండి రక్షణ దొరకదు. అలాగే ఈ రకం ప్రాణులకి, అంటే ఈ రకం జనులకి మారుల నుండి రక్షణ దొరకదు. అనేక అపాయాలకు లోనై భవచక్రంలో తిరుగుతూనే ఉంటారు. ముక్తి మార్గానికి ఆమడ దూరంలో ఉంటారు. వీరికి పరియత్తి జ్ఞానము లేదు, పటిపత్తి జ్ఞానాలు రెండూ లేవు, రెండూ తెలియవు. అంటే వీళ్ళు వీళ్ళు కలుగులు తవ్వరు, ఇంకొకరు తవ్విన వాటిలో నివసించరు అనమాట. ఇది మూడో రకం వాళ్ళు. అంటే ధర్మం గురించి ఎటువంటి అవగాహన పెట్టుకోరు. సో ఇంద్రియ సుఖాల్లోనే మునిగిపోయి ఉంటారు, లోక వ్యవహారాల్లో మునిగిపోయి ఉంటారు. ఇంకా నాలుగో రకం జనులు చక్కగా ధర్మం వింటారు, బహుశ్రుతులు అవుతారు, విన్నదాన్ని ప్రతిరోజు సాధనలో అనుభూతి పొందుతారు. నాలుగు అరియ సత్యాల పట్టి పట్టి జ్ఞానాన్ని అనుభూతి పొంది అరియ మార్గంలో ప్రయాణిస్తూ అర్హంతులవుతారు. అలా అర్హంతులై ఎందరికో వారు పొందిన జ్ఞానాన్ని అంటే ఆ ధర్మాన్ని బోధిస్తూ చివరకు పరినిర్వాణం పొందుతారు. ఈ పరినిర్వాణం అన్న పదము కేవలం అర్హంతులకి ఇంకా సమ్మ సంబుద్ధులకి మాత్రమే ఉపయోగిస్తారు. సామాన్య జనులు చనిపోతే దానికి పరినిర్వాణం అని పదాన్ని వాడకూడదు. సో ఈ విధంగా ఇది పరియత్తి పటిపత్తి జ్ఞానం. ఇందుకు ఉదాహరణ చెప్పాలి అంటే సారిపుత్ర బంతే, మహామొగ్గలాన బంతే. వాళ్ళు బుద్ధ శాసనానికి ఎంతో సేవ చేశారు. వాళ్ళ జ్ఞానంతో ఎంతో మందికి ధర్మాన్ని బోధించారు. అంటే వాళ్ళు పొందటమే కాకుండా ఆ జ్ఞానాన్ని మిగతా వాళ్ళకి కూడా బోధించారు. ఇది నాలుగో రకం. సో ఈ నాలుగు రకాల్లో మీరు ఏ రకంలో ఉన్నారో చెక్ చేసుకోవాలి. మొదటి రకంలో ఉంటే కొంతవరకు ధర్మాన్ని నేర్చుకుంటారు, కానీ రెండో రకంలో ఉంటే అది ఇంకా మంచిది. మూడో రకంలో ఉంటే అది పెద్దగా ఉపయోగం లేదు. నాలుగో రకంలో ఉంటే చాలా మంచిది. రెండో రకంలో లేకుంటే నాలుగో రకంలో ఉండటానికి ప్రయత్నించండి. అంటే విన్నది కొంచెమైనా, తెలుసుకున్నది కొంచెమైనా దాన్ని ఆచరణలోకి తెచ్చి మీ ప్రత్యక్ష అనుభవంతో అనిత్య జ్ఞానాన్ని, దుఃఖ జ్ఞానాన్ని, ఇంకా అనాత్మ జ్ఞానాన్ని పొందడానికి ప్రయత్నించాలి. సో ఇది ఈరోజు ప్రవచనం.